Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
ఈ పొలం మొత్తం 10 ఎకరాలండి. పామాయిల్ తోట. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్న vissannapeta మండలం గౌరవపాలెం గ్రామంలో ఉందండి ఈ పొలం. ప్యూర్ రెడ్ సాయిల్ అండి. ఈ పొలం మొత్తం 10 ఎకరాలండి. 3 సంవత్సరాల వయసు కలిగిన పామాయిల్ తోట అయితే ఉందండి. అంతర పంటగా బొప్పాయి పంట అయితే వేశారండి పొలంలో. చూస్తున్నారు కదండి, పామాయిల్ మధ్యలో బొప్పాయి తోట అంతర పంటగా వేశారండి. vissannapeta నుండి సత్తుపల్లి వెళ్ళే స్టేట్ హైవే 188 నుండి 2 కిలోమీటర్లు అండి. అక్కడ నుంచి గౌరవపాలెం వెళ్ళే తార్ రోడ్డు అండి 2 కిలోమీటర్లు. మొత్తం 4 కిలోమీటర్లు అండి పొలంకు. vissannapeta bus stand ఉంది. తార్ రోడ్డు నుండి 2 పర్లం మట్టి రోడ్డు ద్వారా ప్రయాణించి పొలాన్ని చేరుకోవాలండి. ప్యూర్ రెడ్ సాయిల్ కలిగిన పొలం అండి. మంచి కల్టివేషన్లో ఉంది. 3 సంవత్సరాల వయసు కలిగిన పామాయిల్ తోట అయితే ఉందండి. అంతర పంటగా బొప్పాయి తోట వేశారండి. ప్రస్తుతానికి కాపు అయితే రావడం స్టార్ట్ అయిందండి పామాయిల్. ప్రస్తుతం పొలంలో పుష్కలంగా నీరు వచ్చు 2 ఇంచుల 2 బోర్లు ఉన్నాయండి. దానికి కావాల్సిన డ్రిప్ సిస్టమ్ మరియు కరెంటు సదుపాయం ఉందండి. ఈ పొలం చుట్టూ ఫెన్సింగ్ వేసి ఉందండి. చాలా మంచి కల్టివేషన్లో ఉందండి. పామాయిల్ పంట ఒక ఎకరానికి సంవత్సరానికి 70,000 కౌలు అయితే వస్తుందండి. ఈ పొలం మొత్తం 10 ఎకరాలండి పామాయిల్ తోట. ఒక ఎకరం రేటు 30 లక్షలు చెప్తున్నారండి. రేటు కొంచెం స్లైట్లీ నెగోషియబుల్ ఉండవచ్చు అండి. vissannapeta నుండి 4 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు. తిరువూరు నుండి 30 కిలోమీటర్లు, nuziveedu నుండి 20 కిలోమీటర్లు, మైలవరం నుండి 35 కిలోమీటర్లు మరియు విజయవాడ నుండి 60 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు. nuziveedu, ఆగిరిపల్లి, vissannapeta, Tiruvuru, Mylavaram ఏరియాలలో పొలాలు అమ్మాలన్నా కొనాలన్నా ప్యూర్ రెడ్ సాయిల్ కలిగిన ఎంటీ ల్యాండ్స్, మామిడి తోటలు, పామాయిల్ తోటలు కావాలనుకున్న వారు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు సంప్రదించండి.
ఈ పొలం గురించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు సంప్రదించండి. పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.